సార్ నువ్వు కూర్చో సార్, నేను ఉండాలి, నేను ఉండాలి సార్. సర్లేమ్మా, సర్లేమ్మా, చూడమ్మా. మా మిమ్మల్ని అమ్మో మిమ్మల్ని ఎవరు అన్నారు ఇట్లా లోకి జరగరు మాకు రవా. ఆ మందిలో కాందాగలేమ్మా.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, మహేంద్రారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సెంటర్ బిట్టు.
సౌండ్ పెట్టు, సౌండ్ సౌండ్ పెట్టు, నీ సౌండ్ తగ్గింది.
ఆహా! చెప్పు కేక!
తగ్గేదేలే. నువ్వు సౌండ్
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగవ వల్లూరు మండలం కడప జిల్లా జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పెండ్లిమర్రి మండలం కడప జిల్లా బయలుదేరాలా?
తోక తోక తోక
జనాలు కోర్టు ఎక్కువ ఉన్నారన్నా ఏదికి వాళ్ళందరూ లోపలికి వచ్చారు.
తోక ఎత్తుతా,
ఒకసారి చూడండి, కమిటీ వాళ్ళు లైన్ల పైన పంపించాలి.
తోక ఎత్తుతా అయిపోయాక, తోక లేపుతా అయిపోయాక.
సైడ్ వెళ్ళాలి జనాలు. ఆ! ఆహా, ఆహా, ఆహా! ఏమది?
తోక ఎత్తుతా అయిపోయాక దాన్ని తగ్గేది అంటారు. ఎత్తుకు తోక లేపకుండా ఉండాల. తోక లేపింది అనుకో.
ఆహా! చెప్పు కేక! ఆహా! అందరు ఏడు మందిని పెట్టుకుంటే ఇంకా ఆరు మంది పాలపల్లి తొల్లెత్తి.
తోక ఎత్తుతా అయిపోయాక అది గుంజినట్టేగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో చెప్పమంటారా?
చెప్పు.
నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మిత్రమా. కానీ గ్యారంటీ లేదు, వెనకలున్నారు మహానుభావులు.
ఓయ్
మొదటి బహుమతి యాభై ఏడు రూపాయలు కట్ట.
ఓయ్
చూడండి మరి చక్కటి ప్రదర్శన.
తోక తోక ఎత్తుతే చాలు ఎద్దు దాని ఆత పీకులు.
కేకలయ్యాల, చప్పట్లు రావాల, విజయలు కట్టాలా.
ఓయ్
ఆహా,
ఓయ్ తోక తోక
దెబ్బ లేకుండా నడిపిస్తున్నాడు పో ఓనరు. ఆ పగ్గాలు ఇచ్చే ఆయన ఓనరు ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఓనర్. తోక తోక లేత అయిపోయా. ఆహా
ఐదవ జత బయలుదేరండి.
ఆహా
ए तू कहीं रहा बीच में हूँ नहीं हूँ नहीं
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి యాభై ఆరు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఇప్పుడు జనాలు మీరు చూసుకోవాలన్నా, నేను ఎంత చెప్పినా పంపించండి. బయలు పంపించండి, సైడ్ పంపించండి. ఒకసారి కమిటీ వారు చాలా బయట పంపించండి, ఏం లేదుగా మీరు చెప్తేనే. సార్ పోలీసు వారు, పోలీసు వారు సార్ ఒక్కసారి పక్కన రండి సార్, వేసుకుని దాని కుర్చీ వేసుకుని కూర్చోండి ప్లీజ్. రావాలి జనాలు ఇప్పుడు ఒక్క లోపలికి వస్తున్నారు, చూసుకోండి సార్. సైడ్ చేసుకోవాలి. సార్ కేకలు చప్పట్లు రావాలా, రైతులు ఉత్తేజపరచాలా.
ఆహాహా
వందకు వంద నీట్గా తొక్కుతున్నాడు ఎక్సలేటర్.
ఎక్సలేటర్ తగ్గుతుందిలే, ఛార్జింగ్ లేకుండా పోతుంది.
కేకలయ్యాల, చప్పట్లు రావాలా.
అన్నా ఓ అన్నా.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి నిమిషం ఒక్క నిమిషం ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది ఇంకా ఎలక్షన్ల కౌంటింగ్ మామూలుగా లేదు ఇప్పుడు. ఆశామాషి కాదు. కేకలయ్యాల, చప్పట్లు కొట్టారు మరి రైతు సోదరులారా. ఆహా, ఏమది? ఆహా, వందకు వంద తగ్గేదిలే నీ యవ్వ. పుష్ప అంటే ఫ్లవర్ అని కొట్టివా? ఫైరు.
రెండింటికి ఆడికి పోయినప్పుడు నీకు పక్కల కాడికి రా, నేను పోతా ముందరికి.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిల సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో నిమిషం ముప్పై నాలుగు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. కేకలయ్యారా? మరి చప్పట్లు కొట్టాలా రైతుల సోదరులారా? ఆహా! ఎడమ వైపు గిత్త ఒక రెండు నెలలు మూడు నెలల క్రితం పది లక్షల పదివేలు కొనుగోలు చేశారు. రెండు నెలల క్రితం ఎడమ వైపు గిత్త పది లక్షల పదివేలు. అయ్యా! ఆహా! బయటికి పంపించాలా? ఏంది? ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల రెండు ఎనిమిది నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. మావా.
ఏ కేకలు! ఆహా! కేకలు, చప్పట్లు, రైతులు ఉత్సాహ వలసలు. వెయ్యి రౌండ్ ఏడవ రౌండ్ అండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా పదహారు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అబ్బో, కరెంట్ ఫుల్ గా ఉంది. మంటెక్కింది పో. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు, శ్రీకొత్తపల్లి గ్రామం, వల్లూరు మండలం, కడప జిల్లా వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో రెండు నిమిషాల ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సైడ్ సైడ్ జనాలు సైడ్ వెళ్ళాలి, బయటికి వెళ్ళిపోవాలి. నా లైవ్లు మస్తుగా లైవ్లు ఐదు లైవ్లు ఆరు లైవ్లు ఇస్తున్నారు. మీరేం వీడియోలు తీసుకోవాల్సిన అవసరం లే. అయాన్ బుల్ రేసింగ్ ఉంది, మహేష్ బుల్ రేసింగ్ ఉంది, కాదర్ బుల్స్ లవర్ ఉంది, బాషా బుల్ రేసింగ్ ఉంది, చింటూ అంగోల్ బుల్స్ ఉంది, బుల్ రేసింగ్ క్లబ్ ఉంది. లైవ్ ఆ లైవ్ లైవ్లు ఉన్నాయి. ఎవ్వ కేక! సహకరిస్తున్నటువంటి మంచాల ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్ల వ్యాపారస్తులు గౌరవనీయులు రామారావు గారు చాగలమర్రి వారు రెండు వేల రూపాయల యొక్క అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఆహా!
సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఇటు ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది యాభై వేల రూపాయల కట్ట కట్ట. కానీ గ్యారెంటీ లేదు ఆ కట్టకు పదవ జత అయిపోయేదాకా. ఎవరి కోటికి ట్రాన్స్ఫర్ వద్దు. వెనకలున్నారు మహానుభావులు, ఆశావాసి కాదు. ఎలా తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వడ్డ వ్యాపారస్తులు గౌరవనీయులు చాగలమర్రి వాస్తవ్యులు రామారావు గారు అన్నదాన కార్యక్రమానికి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. వచ్చే రౌండ్ పదవ రౌండ్ మిత్రమా. ఇటు చివరికి వచ్చి తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల నడు రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతారు మీ జత. చప్పట్లు కొట్టాలా? నువ్వు లోపల విధులు. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకొని సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. ఇంకా జనాలు బయట ఇవ్వండి. సాములు చెప్పాము బయట ఇవ్వండి. అన్నా సార్ తాళ బయట పంపించాను సార్, బయట పంపించండి చెప్తే ఎలా బయటికి. తిరిగి ఈ రౌండ్లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మీ జత మొదటి స్థానంలో కొనసాగుతారు పటేలా. కానీ గ్యారంటీ లేదు ఇక్కడ. మహానుభావులు అన్నారు పదవ జత అయిపోయేదాకా.
ఆ యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు కూడా సహకరించినటువంటి గౌరవనీయులు చిలంకూరు సంజీవరాయుడు గారు కూడా మరొక్కసారి పేరు పేరున గౌరవ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటామండి. చిలంకూరు సంజీవరాయుడు గారు యొక్క బండలాగుడు పోటీలకు కోర్టు సహకరించడం జరిగింది. వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం. ఏకా ఈ రౌండ్ లో రెండు వందల నలభై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట ఆంధ్ర నుండి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ నా అక్కడ జనాలు చూడ ఎంత లోపలికి వచ్చి నిలబడుతున్నారు. ఏం వాళ్ళకి ఏమైనా అర్థం చూడు, చూడండి ఒకసారి జనాలు ఎంత లోపల ఉన్నారు. ఆ పోండి ఒకసారి జనాలు బయటికి తోయండి. పోతారా ఇక్కడి నుంచి బయటికి పోరా, మళ్ళా ఎదురు ఇంకా ఏమైనా మధ్యలో కన్నా కూర్చో. ఒకసారి విజయ చప్పట్లు కొట్టాలి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకొని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఎడమ వైపు గిట్టకు తక్కువ పెట్టారు. వందకు వంద తగ్గేదేలని ఎవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? వైట్ ఫైర్. రెండు నిమిషాలు. ఏ గో. దాని కేకలు చప్పట్లతో రైతులు ఉత్సాహపరచాలా? మీరు గమ్మునండి, వాళ్ళు టైం ఆయన చూసుకునే చూస్తాను.
ఏమో ఎవ్వ తగ్గేదిలే, వందకు వంద తొక్కు. పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని సమయం ఏ మినిట్ ఒక్క నిమిషం ఉన్నది. ఇంకా మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం పది సెకండ్లు. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లు పెట్టండి.
ఏమంటే బెచ్చాయితే.
ఆ యొక్క న్యూ కేటగిరి విభాగంలో నెంబర్ నాలుగవ జత అయినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. అనగా పన్నెండు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదమూడవ రౌండ్ లో నూట రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి. మూడు వేల ఏడు వందల రెండు అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.